మీలాంటి కౌన్సిల్ ఎక్కడా చిక్కదు మీరు ఎక్కడ ఉన్నారో ఏమో నాకు తెలియదు హ్యాపీగా ఉన్నారో లేదో కానీ ఇంత కౌన్సిల్ నాకు తెలిసి ఇప్పుడే పరిస్థితుల్లో ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ కూడా మారిపోతున్న తరుణములో మీరు ఒక్క రోజు కూడా మీ తలను ఇట్లా తిప్పలేప్పటికీ మీకు

మీలాంటి కౌన్సిల్ చిక్కరు నాకు ఈ రెండు రాష్ట్రాల్లో పేరు తెచ్చింది మీరు మీ వల్లే నాకు ఈరోజు ఉంది మీరందరు బాధపడద్దండి మీకున్న పేరు ఎవరికి ఉండదు డబ్బులు వస్తాయి పోతాయి అన్నీ ఉంటాయి కానీ ఇలాంటి కౌన్సిల్ ఎవరికి చిక్కరు ఇప్పుండే పరిస్థితుల్లో డబ్బులకే ప్రలోభే టైంలో నాకు తెలుసు మీరు ఎవ్వరు కూడా బ్రహ్మాండంగా లేరు రాత్రి చేసుకుంటే పొద్దున తినే పరిస్థితి మీది ఇప్పుండే కాలంలో ఐఎమ్ ప్రౌడ్ ఆఫ్ యూ నా జీవితంలో మటుకు ఈ కౌన్సిల్ మర్చిపో మీరందరూ ఉన్నారు కాబట్టి ఈ ముందు మున్సిపాలిటీ గట్టిగా ఉంది నేను స్టాఫ్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా దయచేసి ఇవాళ మిమ్మల్ని ఏమైనా బాధ పెట్టినొచ్చు బాధ ఎప్పుడు పెట్టను నా కోరిక నన్ను ఈ తాడిపత్రి సాగిద్ది కాబట్టి నేను ఖచ్చితంగా ఈ ఊరికి రుణపడి ఉన్నా నాకు వేరే అవసరం లేదు బ్రహ్మాండంగా ఇంప్రూవ్ చేయాలి మీ అందరి సహకారం కావాలి స్టాఫ్ కూడా దయచేసి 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 మళ్ళీ కోరుతున్నా ఒక్క ఆరు నెలలు గట్టి కష్టపడండి అసలు మీకు కూడా పేరు వస్తుంది ఇండియాలో ఎక్కడ లేని విధంగా చేయాలనుకుంటున్నా ఇప్పుడుండే కమిషనర్ కానీ ఇంజనీర్లు కానీ అందరు ఏం ఎనర్జెటిక్ పీపుల్ అవుతుంది సోలార్ కూడా ట్రై చేస్తున్నాం ఆల్రెడీ స్థలం కూడా తీసిపెట్టినా ఎందుకంటే దూరం అయితే మళ్ళీ దానికి ఒక కోటి ఎట్లా ఖర్చు అవుతుందని పోయి అంతా ఎత్తుకితే ఒకనా పెద్ద ఆయన ఒప్పుకున్నాడు సోలార్ హండ్రెడ్ పర్సెంట్ సోలార్ చేస్తా మున్సిపాలిటీకి ఇన్ మార్చ్ ఎండింగ్ లోపల ఏప్రిల్ కంటే సోలార్ వస్తుంది అట్లనే వేరే వాళ్ళని ఒక ఆరు కోట్లు అడిగినాను వాళ్ళు కూడా ఒప్పుకున్నారు కలెక్టర్ గారు సంతకం పెడితే వాళ్ళు ఇస్తామన్నారు సో ఈ రెండు ఉన్నాయి ఇంకా ఆ నెక్లెస్ రోడ్డుని చేయాలని ఉన్నాం కమిషనరు ఇంజనీర్లు అందరూ చాలా కష్టపడతారు బ్యాంక్ ఒక పోయి రుణాలు ఇంతవరకు నాకు తెలిసి ఏ మున్సిపాలిటీ కూడా బ్యాంకు రుణానికి పోయి ఉండదు ఫస్ట్ అంటే కొన్ని ఉన్నాయి ఇప్పుడు పూనా అట్లాంటివన్నీ వాళ్ళకు దేహ డిఫరెంట్ కానీ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఏ మున్సిపాలిటీ కూడా పోయి ఉండదేమో మనం అప్పు కూడా పోతున్నాం ఎందుకంటే తీరుస్తామనే నమ్మకం ఉంది కాబట్టి అప్పు చేస్తున్నాం మీరు కూడా కొద్దిగా తగ్గించినారు స్వీడు వద్దు చేయొద్దండి మీకు మళ్ళీ ఇలాంటి ఛాన్స్ ఇంత బాగా వచ్చేసే మున్సిపాలిటీ మీకు కూడా చిక్కదు దయచేసి మీరు కూడా మళ్ళీ యథావిధంగా నాకు తెలియదు టైం టేబుల్ వేసుకొని మీరు రోజు ఆఫీస్కి రావాల్సిందే వచ్చి మేము కమిషనర్ గారు ఇంజనీర్లు అందరూ కూర్చోని విధులు మీకు చెప్తాం ఎలా పోలా ఏమని ఎందుకంటే సిస్టమ్ అంతా మారుస్తాను ప్రతిదీ ఆరు నెలల లోపల మనం ఎక్కడా ఏమని అందరూ అడగాలి అట్లే సార్ ఈ బడ్జెట్ది కూడా ప్లీజ్ సెండ్ టు కలెక్టర్ దాన్ని పంపించండి డబ్బులేం తొందర లేదు ఎవరినో గారిని పట్టుకొని కాల్లో కడుపు పెట్టుకొని నేను తీసుకొస్తాను దాని గురించి మీరేం బాధపడద్దండి బట్ మీరు కూడా కొద్దిగా స్పీడ్ తగ్గించినారు నేను మీకు కష్టం ఉంటే మాదిరే మీరు కూడా యువర్ పార్ట్ ఆఫ్ మున్సిపల్ స్టాఫ్ నాట్ కౌన్సిలర్స్ యు ఫర్గెట్ దట్ యువర్ కౌన్ కాదు పార్ట్ ఆఫ్ ద మున్సిపల్ స్టాఫ్ మున్సిపల్ స్టాఫ్ అందుకోసం మళ్ళీ మొదటికి రండి మీరు ఏం కావాలనే కమిషనర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు మీరేం దిగులు పడాల్సి పని లేదు లేదు ఇప్పటి నుంచి మనకు కూడా అవుట్డోరు స్టార్ట్ చేస్తాను మీరు కూడా రండి మీరు కూడా మీ కౌన్సిల్లో మీ వార్డుల్లో ఏమేమి ఉన్నాయో తక్కువ ఉన్నాయో మీరు కూడా నోట్ చేయండి దయచేసి లేదంటే మీ సెక్రటరీలు ఉంటారు మీరు కూడా ఎట్లా వాళ్ళకి చెప్పినాం కాబట్టి మీరు కూడా పోండి వాళ్ళకి పోయి డిఫెక్ట్స్ ఎక్కడ ఉన్నాయన్నీ ఇంకా ఏదైతే పోలో కరెంట్ హ్యాంగ్ అవుతుంది వైరు అన్నీ ఇంకా ఇది మిస్ ఇది అడిగేదానికి లేకుండా చాలు